Rayalani vundi Kadha. పార్కులో బెంచీపై కూర్చునున్న సత్యానందం దీర్ఘాలోచనలో మునిగిపోయాడు. ఈ రోజునే రిటైర్మెంట్ తీసుకున్న ఆయన ఆలోచనలు గతాన్ని తలపోస్తున్నాయి. బాల్యంలో నాన్నమ్మ ప్రక్కన పడుకుని ఆవిడ చెప్పే రాజుల కథలు, కాశీమజిలీ కథలు శ్రద్ధగా వినేవాడు. మామా, ఈ కథలో నీతి ఏమిటి అని అడిగి మరీ తెలుసుకునేవాడు. ఆ తర్వాత కాస్త పెద్ద అయిన తర్వాత చందమామ, బాలమిత్ర కథలు చదువుతున్నప్పుడు నేను ఇలా కథలు రాయగలనా అనుకునేవాడు. హై స్కూల్కి వచ్చాక తమ లెక్కల మాస్టారు కథలు రాస్తారని తెలిసి అబ్బురపడ్డాడు. ఎలాగైనా సరే కథ రాసి మాస్టారు సహాయంతో ఏదైనా పత్రికకు పంపాలని తలపోసి 10 రోజులు మదనపడి ఎట్టకేలకు ఓ 6 పేజీలు అక్షరాలతో కథను పూరించి మాస్టారింటికి వెళ్ళి చూపించాడు. చదివిన ఆయన అతన్ని చూసి చిరునవ్వు నవ్వి, చూడు సత్యం, నేను నిన్ను డిస్కరేజ్ చేస్తున్నానని అనుకోకు. కథలు రాయడానికి కంగారేమీ లేదు. ప్రస్తుతం నీ దృష్టి చదువు మీద కేంద్రీకరించు. నీకు వ్రాయాలనే ఆసక్తి ఉంది కాబట్టి ఖాళీ సమయాల్లో మంచి సాహిత్యం గల బుక్స్ చదువు. ఫ్యూచర్లో మంచి రచయితవు కాగలవు. మొట్టమొదటగా రాసిన ఈ కాగితాలను భద్రపరుచుకో. తర్వాత తర్వాత నీకే అర్థమవుతుంది ఇందులో ఉన్న లోటుపాట్లు. హై స్కూల్ చదువు పూర్తయి ఇంటర్ రెండో సంవత్సరంలో ఉండగా అతని తండ్రి రాంప్రసాద్ హార్ట్ అటాక్తో పోయాడు. సత్యానందం తర్వాత ఇద్దరు ఆడపిల్లలు, ఆ తర్వాత మరో అబ్బాయి ఆయనకు. ఉద్యోగం తప్ప వేరే ఆధారం లేని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వారిది. తండ్రి పోయాక ఇంటి బాధ్యత తీసుకోక తప్పలేదు సత్యానికి. అక్కడితో చదువుకు స్వస్తి చెప్పి ఓ ప్రైవేటు స్కూల్ టీచర్గా జాయిన్ అయ్యాడు. అది కూడా తండ్రికి బాగా తెలిసినవారు కావడం వలన అతనికి ఆ జాబ్ వచ్చింది. సత్యం, ఇక్కడ మేము ట్రైనింగ్ అయిన టీచర్స్ని మాత్రమే వేసుకుంటున్నాము. మీ కుటుంబ పరిస్థితులను బట్టి ఈ జాబ్ ఇచ్చాము నీకు. నువ్వు ప్రైవేటుగానైనా ఇంటర్ పూర్తి చేసి కుదిరితే సెకండరీ గ్రేడ్ ట్రైనింగ్ కూడా చేశావంటే నీ సాలరీ పెరుగుతుంది అన్నారు వారు. తండ్రి పోయాక తల్లికి వచ్చే కొద్దిపాటి పెన్షన్, అతని సంపాదన, వీటితోనే ఇల్లు గడవాలి. తమ్ముడు చెల్లెళ్ళ చదువులు, తర్వాత చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు, వారికి జరపవలసిన పండగలు, పురుళ్ళు, బారసాలలు, పెట్టుపోతలు. ఇక అతనికి కథలు వ్రాసే తీరిక ఎక్కడిది? ఈ బాధ్యతలన్నీ పూర్తయ్యే వరకు అతను పెళ్లి చేసుకోలేదు. ఆ తర్వాత పెళ్ళి, తన పిల్లలు, వారి పోషణ, ఈ విధంగా కథలు రాయాలనే అతని కోరిక అడుగంటిపోయింది. ఆలోచనల నుంచి బయటపడిన ఆయన చేతిలో చప్పగా చల్లారిన టీ కప్పు కింద పెట్టి తెరచి ఉన్న పుస్తకం వైపు నిర్లిప్తంగా చూశాడు. లోపల పేజీల్లో ఏనాడో తను రాసిన కథారూపంలో ఉన్న అక్షరాలను తలుచుకుని తనలో తాను నవ్వుకున్నాడు. కష్టపడి ఎట్టకేలకు డిగ్రీ, బీఈడీ ట్రైనింగ్ అవడంతో గవర్నమెంట్ స్కూల్లో జాబ్ వచ్చింది. ట్రైనింగ్ టైంలో ప్రైవేట్ స్కూల్ వారు తన ప్లేసులో తన చెల్లెల్ని తీసుకోవడంతో కుటుంబ పోషణకు అవరోధం కలగలేదు. ఇప్పుడు తనకు తీరిక చిక్కింది. కానీ కథలు రాయాలనే కోరిక తీరుతుందా? రాయడానికి ప్రయత్నించి చూద్దాం అనుకున్నాడు. పగలు స్కూల్లో పాఠాలు చెప్పి సాయంత్రం ట్యూషన్స్ చెప్తేనే కానీ గడవని సంసారంతో అలసిన తనకు బుక్స్ చదవడానికి కూడా ఓపిక లేకపోయింది. ఆశలు ఉంటాయి అందరికీ, అవి నెరవేరేది ఎందరికో. బయట నుంచి వినిపిస్తున్న పాట విని అంతే కదా అని అనుకున్నాడు. రిటైర్మెంట్ సందర్భంగా school staff send off party అంటూ చేసిన సన్మానానికి కప్పిన శాలువా, మెడలో వేసిన పూలదండ, ఇచ్చిన పూల బొకేతో అటు నుంచి అటే ఇంటికి వెళ్లకుండా పార్కుకి వచ్చిన సత్యానందం నెమ్మదిగా లేచి అవన్నీ తీసుకుని ఇంటి ముఖం పట్టాడు. విన్నారుగా కథ. మీకు తెలిసిన మరికొందరికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మరిన్ని కథలు వినడానికి పక్కన బెల్ నొక్కండి. లైక్ చేయడం మర్చిపోకండి. రచయిత్రి KAMALA DEVI PURANAPANDA.